ఆదిలాబాదు అడవి నడుగు కొమురం భీం.
మనం ఇంత మంచిగా ఉంటే ఓర్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి మనమంతా సిద్ధంగా ఉందామా?
ఉందాం.
అంతేనా కాదా? కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్లకు, కడుపులుడుకుతున్నాయి కాషాయ పోలకు. అంతేనా కాదా? ఎందుకంటే వాళ్లకు ఓరోబుది అయితే లేదు. అంతేనా కాదా? వాళ్లకు ఓరోబుది అయితే లేదు, ఏం చేయాలో అర్థమైతే లేదు. కేసీఆర్ వస్తా ఉంటే ఈ జనాన్ని చూసి కాంగ్రెస్ ప్రభుత్వం పిచ్చెక్కిపోతా ఉంది. అందుకే అన్నల్లారా చెల్లెల్లారా ఒక్కసారి ఆలోచించండి. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి భారీ మెదడు గెలిపే కోరుతా ఉన్నాం. కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్లకు, కడుపులు
కాషాయ పోలకు
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్లకు, కడుపులు ఉడుకుతున్నాయి
కాషాయ పోలకు.
కారును చూసి కేసీఆర్ను చూసి,
కారును చూసి కేసీఆర్ను చూసి,
ఆ కారును చూసి కేసీఆర్ను చూసి
ఆ కారును చూసి కేసీఆర్ను చూసి.
మన ముఖ్యమంత్రి.
ఏ డోలకు డప్పులు ఆపే. ఓ అన్న, ఒగ్గుడోలు ఒగ్గుడోలు నాగే ఆగా అన్న, ఆయన బయటికి తీసుకుపోర్రే.